దసరాకి వచ్చిన ఏదయా మీదయా మా మీద లేదా ఎంతసేపు దసరా కాగితాలన్నీ ఇలాగ పొట్లం కట్టి
ఎంతసేపు ఉంచుదామని. సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి.
మీరు నేర్చుకుంటారని నా బాధ. ఎందుకంటే నేను ఇన్ని రోజులు ఉంటున్నాను చెప్పలేను కదా.
పాలు పొంగిపోతున్నాయి. పాలు చూడ, పాలు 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 వచ్చేసాయి.
చిన్న ఫంక్షన్ ఇరవై మంది ఇరవై పాతిక మంది అంతవరకే, ఎక్కువ మంది నన్ను తీసుకెళ్ళిపోయండి అమ్మా, ఇక్కడ ఇక్కడ పెడతారు, తీసుకెళ్ళిపోవచ్చుగా, మీకు వంట చేస్తాను.
ఇరవై ఐదు మంది.
ఎక్కడికో వెళ్ళిపోతాం, ఈ ఊర్లోనే ఎక్కడికో వెళ్ళిపోతాం.
హాయ్ అండి అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. Happy new year twenty twenty five. ఏంటంటే ఎందుకు చెప్తున్నా అంటే, మన పెద్దమ్మ గత నలభై సంవత్సరాల నుంచి దాచిన ఒక సీక్రెట్ అన్నది ఈరోజు చెప్తుంది. ఇది ఈరోజు ఎందుకు చెప్తుందంటే, పోయిన సంవత్సరం చెప్దాం అనుకుంది కానీ రెండు వేల ఇరవై ఐదు వచ్చినప్పుడు చెప్దామని చెప్పి ఆగింది. అదేంటో మీ పెద్దమ్మ నోట్లో నుంచే వినండి.
అమ్మా బాగున్నారా? ఎలా ఉన్నారమ్మా? నేను బాగున్నాను, మీరు బాగుండాల. ఏంటంటావు నా కష్టాలు? నా కష్టాలు చూపిస్తాను మీకు నేను, అందుకని ఎప్పుడు చూపిస్తాననే నేను అనుకుంటా నాకు. కానీ ఒక తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒక తర్వాత ఒకటి చేసుకోవాలి కదా, అది అనమాట. నేనేంటంటే ఈ యూట్యూబ్ వచ్చింది, దీంతోనే మనం కాలం ఐదవ్వాలా అన్నీ కాకుండా నాకు ఎప్పుడు నలభై సంవత్సరాల కిందట పెద్ద హోటల్ ఒకటి పెట్టుకున్నాం. అంటే పెద్దదైతే కాదు, ఒక హోటల్లో
అదే mini mini hotel mini hotel లాగా.
మీ మినీ హోటల్ లాగా. అంటే ఎవరు వచ్చినా ఎవరు పోయినా ఎదురుగుంటేనే కనపడతాయి అనమాట. లోపల పెట్టి దాచేది పెద్ద షోరూమ్ లాగా అలా ఏం కాదు. అందులోనూ
అంటే చెప్పాలంటే అండి షార్ట్ కట్లో మెస్ మెస్ అంతే.
మెస్, చిన్న మెస్ లాగా అనమాట. అందులోనూ ప్రతి ఒక్కటి పొరాటి కానీ ప్రతి ఒక్కటి కూడా పెద్ద పెద్ద బాండీలతో కళాయిలతోని పెట్టి వేసేవాళ్ళం. అందులోను తింటే ఎవరు కూడా మా అంత రుచిగా వండేవాళ్ళు కారు.
అంటే మా నాన్నగారు
అక్కడే మేము పెట్టామని డామినెన్స్గా పెట్టారు పది మంది వరకు, కానీ వాళ్ళ వల్ల కాల చేయలేకపోయారు అనమాట. మాకు వచ్చు కాబట్టి చేసుకున్నాం. అప్పుడు మా ఆయన గారు ఉన్నారు. అప్పుడు ఆయన ఆయన ఇదైపోయిన తర్వాత తగ్గామే కానీ అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గలేము అసలు మేము అది చేసాం.
అంటే మా మా అమ్మ నాన్న వాళ్ళు మెస్ పెడితే కాంపిటీషన్గా, ఇప్పుడు కాంపిటీషన్ పెరిగిపోయింది కదండి, వాళ్ళు కూడా పక్కన మెస్ పెట్టారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఏంటంటే వంట రాదు కదా, వాళ్ళు ఒక వర్కర్ని తెచ్చుకొని వండించుకోవాలి.
పెట్టారు.
అదంతా లాభాలు అవన్నీ చూసుకుంటే వాళ్ళకి లాస్ వచ్చి ఉండొచ్చు. మాకేంటంటే మా నాన్నే వంట చేస్తాడు కాబట్టి
మన మా ఆయన గారే చేసేవారు, నేను అన్నీ ఇచ్చేదాన్ను. ఎవరిని బయట వాళ్ళని పెట్టలేదనమాట. మేము అన్నీ ఇచ్చినాం. ఒక అంటులు తోమడానికి ఒక మనిషిని పెట్టాము తప్ప కానీ వంటకు అసలు పెట్టనే పెట్టలేదు.
మా అమ్మ నాన్నగారికి ఇద్దరికి వంట సూపర్ అంటే సూపర్గా వచ్చండి. చికెన్ పచ్చడి దగ్గర నుంచి స్వీటు లడ్డు వరకు కూడా చాలా బాగా చేస్తారు అసలు. మా నాన్న అయితే ఇరగదీసేవాడు. మా అమ్మ అయితే
అమెరికా వెళ్ళిందమ్మా చి- కిస్- చికెన్ పచ్చడి అమెరికా నుంచి ఫోన్ చేసి ఆర్డరు అమెరికా పంపించా.
చికెన్ పచ్చడి ఆర్డరు.
అమెరికా కూడా మనకు మనకు ఇవి వెళ్ళాయి అనమాట. అంత బాగా తయారు చేసేవాళ్ళం మేము.
ఇప్పుడు ఎందుకు చెప్తుందంటే అండి, ఇప్పుడు కూడా ఇప్పుడు చెప్పు, ఇప్పుడు కూడా ఆ మెస్ నడుస్తుందా లేదా?
ఇప్పుడు కూడా అమ్మ మె- మెస్స నడుస్తుంది. మెస్ మెస్సే ఎవరికి ఇవ్వలేదు, మేము పో పోగొట్టుకోలేదు. కాకపోతే అప్పుడు మా ఆయన గారు ఉన్నంత చేసినంత హడావిడి అంత పెద్దది చేయలేమన్నమాట. మేము ఒక్కలమే కదా, ఒక్క ఒక్కరు.
ఒక్కదయే చేస్తుంది.
మా అమ్మాయి రాదు, మా అమ్మాయికి ఈ ఇది ఉండాలి కదా, మరి చేసుకోవాలి కదా, చేసుకుంటాం.
మా అమ్మ ఒక్కతే చేస్తుందండి. కాకపోతే ఏంటంటే చాలామంది అనుకోవచ్చు యూట్యూబ్ ఒక్కటే చేస్తున్నారా అని, కాదు, నలభై సంవత్సరాల నుంచి నడిపిస్తున్న మెస్ ఇంకా కంటిన్యూ చేస్తుంది. దానిలో అసలు ఏ ఐటమ్స్ చేస్తుంది, ఎలా ఉంటుంది అన్నీ మీకు వివరంగా చెప్పుద్ది. ఇప్పుడు ఏం చేస్తున్నావమ్మా?
ఇప్పుడు నేను మనకి ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఇద్దరు ముగ్గురు, మన భర్త ముగ్గురు కూడా నలుగురు ఉన్నాం. ఒక తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు ఉన్నోళ్ళు. ఆ తండ్రి కూడా వెళ్ళాలి కదా బయటికి. నలుగురు ముగ్గురు బయటికి వెళ్ళాలి కాబట్టి ముగ్గురికి మళ్ళా మనం యాత్ర చేయకుండా ఇంట్లో అన్ని ఈ చేసి శనగగుళ్ళు ఇవి అవి ఇవన్నీ పచ్చళ్ళు చేసుకుని కొబ్బరి పచ్చడి చేసుకుని టైం ఉండదు కదా. అందుకని చెప్పి టమాటా పచ్చడి రోట్లో వేసి నూరినలాగానే ఉంటుంది అనమాట.
మెస్లో ఇప్పుడు మెస్కి సంబంధించి తయారు చేస్తుంది, కొంచెం ఎక్కువ మొత్తంలో తయారు చేస్తుంది.
ఎందుకంటే ఒక ఐదారు రోజులు ఉంటుంది అనమాట. పిల్లలకి పెట్టేసేస్తే చక్కగా అట్టేసిస్తే తినేస్తారు, ఇడ్లీ పెట్టేసినా తినేస్తారు. ఆ పచ్చడి ఉంటే సూపర్గా ఉంటుంది. సూపర్ అంటే సూపరు. ఆ పచ్చడి చూసి మీరు నేర్చుకుంటారని నా బాధ. ఎందుకంటే నేను ఇన్ని రోజులు ఉంటున్నాను చెప్పలేను కదా, అందుకని అన్నీ ఒప్పచెప్తున్నాను అందరికీ, అందులో మీకు కూడా ఒప్పచెప్తున్నాను. శుభ్రంగా ఆ పచ్చడి చేసుకొని హ్యాపీగా తిందురు కానీ నేను చేస్తానని రండి.
రండి,
ఇదిగో మా టమాటాలు చూడండి, ఐదు కేజీలు తెచ్చాను. ఇవన్నీ కూడా నీట్గా నీళ్ళు పోసి శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఏదైనా ఇదే కాదు, ఏది తెచ్చినా సరే కడుక్కోవడం మంచిది. ఎందుకంటే
మనం తినే కాదండి, బయట బయట వాళ్ళకి పెట్టినా కానీ నీట్గా ఉండాలి.
ఆ బయట ఆకులు కాయలు తెంచిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఊసుకోవడం, చుట్టలు తాగడం, విసురుతారు, అలా చేస్తుంటారు, నచ్చదు నాకు. అందుకని మీ ఇవి బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత
ఐదు కేజీలు.
ఐదు కేజీలు, ఈ ఐదు కేజీల టమాటాలు కూడా మీ ఎదురుగుండా వేసి చూపెడతా చూడండి.
కాకపోతే ఒక చిన్న టిప్ అండి, ఏంటంటే మా అమ్మ ఏం చేసిద్దంటే, ఇదిగోండి చూపిస్తున్నా చూడండి, కనిపిస్తుందా? ఇదిగోండి కనిపిస్తుందమ్మా?
కాయ కనిపిస్తుంది.
ఇదిగోండి ఇలా కొద్ది కుళ్ళిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే చాలామంది ఇలా సగంకి కట్ చేసి ఈ పక్క భాగం వేస్తారు. అలా ఎప్పుడు వేయకూడదు. ఎందుకనంటే ఇలా
ఆ కాయ మొత్తానికి వచ్చింది, అలాగ వేయకూడదు. సగం బాగుంది కదా అని వేసేస్తుంటే అది బాగోదు అనమాట.
అలా వేయకూడదండి, తీసేస్తుంది. అసలు చిన్న మచ్చ ఉన్నాయి ఇదిగోండి, ఇలా ఇలా మచ్చ ఉంది కదా, ఈ భాగం మొత్తం కూడా తీయడం కాదు, మొత్తం కాయ తీసేస్తుంది. అలా అయితేనే అంట పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది, ఆ తర్వాత తినే వాళ్ళకి కూడా రుచి ఉంటుంది. ఇది ఒక చిన్న టిప్ అనుకోండి. కొత్తగా ఎవరైనా మెస్ కానీ చిన్న చిన్న కానీ ఏర్పాటు చేసుకున్నారనుకోండి, ఇంత మొత్త పెద్ద మొత్తంలో టమాటా పచ్చడి చేసుకుంటే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. అంటే లాస్ అయిపోకూడదు కదా, అందుకని. ఇదిగోండి చూడండి, ఇలాంటి టమాటాలు తెచ్చుకోవాలి.
పడేటప్పుడు ఒక కాయ కూడా బాగాలేదు పడింది. తర్వాత వత్తది, నేను చూస్తూ ఉంటా.
పచ్చిమిరపకాయలు
పచ్చిమిరపకాయ పడేసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసేద్దాం, మళ్ళీ ఇంకెందుకు.
ముక్కలు కట్ చేయాలి కదా, ఇవి
ముక్కలు కట్ చేసి రెండు రెండు ముక్కలు చేసేయకపోద్దు. ఇలాగ అదిగో ఈ కంట తెల్లగా ఉంది కదా, ఇది తీసేయాలన్నమాట. తీసేసి మనం మంచివి వేసుకోవాలి ఎప్పుడైనా కానీ. మన మన పిల్లలే కదా తిండ, మన పిల్లలే కాదు మెస్ పెట్టుకున్నామంటే బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా తింటారు.
ఇలా రెండు ముక్కలు కట్ చేసేయచ్చు.
అలాంటప్పుడు మనం మన ఇంట్లో మనం ఎలా చేసుకున్నామో అలాగే వేయాలి తప్ప. కానీ ఇంతమంది అందరివి పోయినాయి, మరి ఎవ్వరూ లేరు, ఎప్పటికప్పుడే వెళ్ళిపోయారు అనమాట. నాలుగు రోజులు పెడతాను వెళ్ళిపోతాను, నాలుగు రోజులు పెడతాను. ఎంత కష్టం అమ్మా చేసుకోవడం, చాలా కష్టం కదా. మరి చేసుకుంటే అలవాటు ఉంటేనే కదా చేసుకోగలము. ఇది అలవాటు తప్పిపోయిన తర్వాత చేయలేము కదా ఎవరమైనా కానీ.
కాకపోతే అంటే నీట్గా ఉంటేనే రుచి అన్నది, టేస్ట్ అన్నది మారిపోకుండా ఉంటేనే వస్తారు. అలాంటప్పుడు మనం కొంచెం ఇవ్వండి ఇలాంటి చిన్న చిన్నవి.
ఈ కండ్ల ఇవన్నీ కలి కలిపి చేసిస్తే కొద్దిగా ఎక్కువ అవుద్ది కదా అని ఆశపడకూడదు. శుభ్రంగా ఉందా లేదా, రుచిగా ఉందా లేదా అవి కనిపెట్టుకోవాలి. మన ఇంట్లో మన పిల్లలకి ఎలా పెడతామో మనం అలాగే పెట్టాలి బయట కూడా.
ఇప్పుడు నేను ఎంత మంచినీళ్ళతో కడిగాను మీకు చూపించడం కోసం నేను కడుగుతున్నాను, కానీ రోజు మా అమ్మాయి చేసుకుంటుంది, నేనైతే రాను అసలు ఇక్కడికి. ఇగోండి నేను ఇక్కడ టమాటాలు కోస్తున్నానా, ఈలోపు మళ్ళీ ఖాళీ లేకుండా అక్కడ పాలు కట్ చేసి తపాల్లో వంపుతుంది.
పాలు కట్ చేస్తే పిల్లలు పంపుతున్నాను.
పాలు కట్ చేసి తపాలు వంపుతున్నానంట, నేను అదే చెప్పాను.
అవును పంపుతున్నానమ్మా.
చూసారా, ఇగోండి ఇక్కడ శనగలు తీసుకొచ్చి పెట్టింది. ఇగోండి కేజీ అమ్మా.
కేజీ కేజీ ఒక్క రోజుకి అయిపోతాయమ్మా, మళ్ళీ తెచ్చుకోవాలి. ఇవి కొద్ది బాగా అంటే తెల్లగా ఉన్నాయి కానీ పెద్ద బాగాలేదని తేలా, లేకపోతే ఐదు కేజీలు అలాగే తెచ్చుకుంటే మాకు ఉంటాయి అన్నమాట. ఇలాగ
ఇగోండి ఇప్పుడు పాలు కట్ చేసింది. నేను టమాటాలు కోసే లోపు ఈ గ్యాప్ లోపు ఏదైనా మనం కొంచెం అశ్రద్ధ చూపుతాం, కానీ వాళ్ళు అస్సలు ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండరండి. ఉండరుగా ఖాళీ, నిజంగానే
ఖాళీ లేదు, అవి పొయ్యి వెలిగించాను చూపెట్టు అంటున్నా.
చూపించేశాను. ఖాళీ ఉండరు కదా అంటే వెంటనే నన్ను చూస్తుంది.
ఇగమ్మా పచ్చిమిరపకాయలు టమాటాలు కోత అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు బాగా బాగా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. పచ్చిమిరపకాయలు టమాటాతో పచ్చడి చేస్తే రోటు పచ్చడిలాగానే ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది.
కాకపోతే ఈ కాయలు బాగా మంట ఉండే కాయలు.
మంటుండే కాయలు మరి వేసుకునేటప్పుడు ఏం చేయాలంటే పావు కిలో పైన మూడు వందల గ్రాములు వేస్తున్నాను. వేసుకున్నాం అనుకో బాగుంటుంది.
ఐదు కేజీలకి మూడు వందల గ్రాము మూడు వందల యాభై గ్రాములు. ఇవి బాగా మంటుండే కాయలు కాబట్టండి.
లేకపోతే సప్పుకున్న కాయలు అయితే బాగోదు అసలు, వగరగా ఉంటుంది పచ్చడి. రుచిగా ఉండాలంటే కారం కూడా వేసుకోవాలన్నమాట.
ఇదిగోండి ఇందులో ఇలాంటి కాయలు కూడా వేయొద్దు, ఆపేసేయండి,
అవి అసలు ఆపడానికి అవి
బాగోవు, అవి కూడా వేయొద్దు.
ఇదిగోమ్మా ఒక కొబ్బరికాయ తెచ్చాను.
పాలు పొంగిపోతున్నాయి. పాలు చూడవా, పెద్ద మంట పెట్టేసింది.
సరే ఇదిగోమ్మా రేపు ఆ కేజీ శనగ పలుకులు ఈ కొబ్బరికాయ పచ్చడి చెయ్యాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు కాదు, రేపు పొద్దున్న రెడీ చేసుకుని కొట్టి మొక్కలు ముక్కలు చేయాలి. ముక్కలు చేసి దాచుకోవాలన్నమాట.
మాటలేమో మీతో మాట్లాడుతుంది, చూపేమో పాల వైపు ఉంది.
పాలు మరి పొంగిపోతాయి కదా.
వచ్చేసింది. అది కూడా సగం పచ్చిమిరకాయలు ఇక్కడ ఒలిచేసి ఇదిగోండి ఇక్కడ ఆపేసింది, పాలు పొంగిపోతాయని సగంలో. వచ్చేసాయి పాలు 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 వచ్చేసాయి. కరెక్ట్ టయానికి
ఈ రోజుల్లోనమ్మా ఇంట్లో పది మంది ఉంటే ఒక్కళ్ళు తెస్తే అసలు జరగనే జరగదు. మన పది మంది పది మంది కాదనుకో, ఇప్పుడు పది మంది లేరనుకో, ఏదైనా తల్లి పిల్ల అత్త మామ అలా ఉంటారు కదా, కొడుకు కోడలు వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, ఎక్కడ పోతారు? అందరూ ఉండి కూడా చేసుకుంటేనే జరుగుతుంది తప్ప. కానీ ఏదో ఒక పని ఆఫీస్కి వెళ్ళడం కానీ ఏదో చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, చేసుకోవాలి. అంతేగాని ఒక్క పని మీద ఒక్కడే తేవాలో మనమే తినాలా అంటే అస్సలు అవనే అవ్వదు. అంత జంతనై ఈ రోజులు అలాంటివి అనమాట. చాలా చాలా జాగ్రత్తగా మెయింటైన్ అవ్వాలి. ఎందుకంటే కఠిన కఠినమైన రోజులు వస్తున్నాయి, కఠినమైన రోజులు. అది మీరు ఎవరికి కూడా చేసేస్తే పావల ఎట్టాలి కదా, పావల ఎట్టడం ఒక లెక్క వేరు, మనం అందరం పనికెళ్ళి కష్టపడుకొని తెచ్చుకునేది వేరు. ఎందుకు పట్టకు పట్టకూటు కోసం ఎట్టి సేకరైనా చేసుకోవచ్చు, తప్పు చేయకూడదు. అది నాకు తెలిసినంత వరకు. ఇగమ్మా పచ్చిమిరపకాయలు వంపుతున్నాను కుక్కర్లో. కుక్కర్లో వేసుకుంటే మనకే ఇబ్బంది ఉండదు, చక్కగా ఇదే అవుతాయి. ఇప్పుడు వంపుతాను,
టమాటాలు
టమాటాలు వంపుతున్నానమ్మా.
నిండిపోయింది. స్టవ్ వెలిగిస్తే కాస్త దిగుద్ది, దిగినాక మళ్ళీ ముక్కలు వేసుకోవచ్చు. చాలామంది అడిగారండి కామెంట్స్లో, పెద్దమ్మ ఏం చేస్తావు నువ్వు ఇంట్లో అని. ఇగోండి ఇలా చేస్తుంది. చాలామంది అడిగారనే అసలు ఇప్పుడు చెప్పడం, లేకపోతే అసలు ఇప్పుడు కూడా చెప్పేవాళ్ళం కాదు మేము. చాలామంది అడుగుతున్నారు, పెద్దమ్మ వీడియోస్ చేసిన తర్వాత ఇంట్లో మళ్ళీ ఏం చేస్తావు ఖాళీగా అని.
ఖాళీ ఉండదమ్మా, ఈడోకి కూడా ఖాళీ ఉండదు. ఈడు చేసేసిన తర్వాత ఇంకా దాన్ని ఏదోదో కింద పైన అంతా చేస్తే కానీ మీ దగ్గరికి రాదు కదా కెమెరా. కెమెరా మీ దగ్గరికి రావాలంటే దీంట్లో ఇంకెంతో పని ఉందనమాట. నేను మాట్లాడిన దానిలో ఏమైనా తప్పుండేలా ఉంటే మరి ఆ తప్పులు కూడా దొర్లించాలి కదా. ఇది ఇంకా పెద్ద పని, నేను మాట్లాడేది చిన్న పనే. చాలా చాలా ప్రతి దానికి కూడా ఇక్కడే కాదు ఏ పనికి వెళ్ళినా ఇబ్బందులు ఉంటాయమ్మా. ఇబ్బంది లేనిది ఎవ్వరు మన బతికించరు.
మా అమ్మ అదే అంటదండి, నా నువ్వు చేసే యూట్యూబ్ కన్నా నేను చేసే వంటలే ఫాస్ట్గా అయిపోతాయి కదమ్మా అంటది.
ఇబ్బంది
అంటే వంట ఏముంది, వచ్చిన వంట కదా, చక్క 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 చేసేయచ్చు.
అన్నీ కోసుంటారు కానీ పనులు అయిపోద్ది, చేసి వచ్చు. నాలుగు పొయ్యిల మీద వండేలా ఉంటుంది అవుతుంది. ఏ మొన్న ఒకసారి ఫంక్షన్ పెట్టుకుంటే అసలు బయటకే పొమ్మనలేదు, మొత్తం నేనే నాలుగు పొయ్యిల మీద గిన్నె పెట్టేసి ఐదు నిమిషాల్లో ఇరవై మందికి ఫంక్షన్కి వండేసాం.
చిన్న ఫంక్షన్,
చిన్న ఫంక్షన్, ఇరవై మంది ఇరవై పాతిక మంది అంతవరకే, ఎక్కువ మంది ఏం కాదు.
ఇరవై ఐదు మంది.
అయినా మనం నేను ఒక్కదాన్నే వండిస్తాను, ఏం అవ్వలే. బయటికి కూడా ఎవ్వరికి తెలియదు. మళ్ళీ కడుక్కోవడం నేను, కోసుకోవడం నేను, వండుకోవడం నేను అన్నీ చేసుకున్నాము. శుభ్రంగా హ్యాపీగా ఎంత రుచిగుందా ఎంత బాగుందా అన్నారు వాళ్ళు తినేవాళ్ళు కూడాను. అంటే
మనం నీట్గా చేస్తాం కదా అండి, అందుకని చెప్పేసి అలా అన్నారు. ఏది చేసినా నీట్గా ఉంటుంది. మీరు చూస్తారు కదా మన వీడియోస్ కూడా ఎంత నీట్గా ఉంటాయో, జెన్యూన్గా ఉంటాయి. అలాగే ఇవి కూడా జెన్యూన్ వీడియోస్. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇప్పుడు ప్రస్తుతానికి పెద్దమ్మ టమాటా పచ్చడి మెస్కు సంబంధించి ప్రిపేర్ చేస్తుంది. పాలు మరగబెట్టింది, వెయిట్ చేస్తుంది. అవి కిందకి దిగాలి, ఈ టమాటాలు అందులో పంపాలి.
కొంచెం మూత పెడతాను, తర్వాత చూపిస్తాను మీకు.
ఇంకా మొత్తం పంపేస్తున్నామండి, అయిపోయింది. అడుక్కి దిగినాయి అనమాట కొద్దిగా. వంపేసుకోవచ్చు. ఇంకా
పసుపు పసుపు వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కానీ మీరు ఎక్కడికైనా వచ్చేలా ఉంటే మా ఇంటికి రండి అమ్మా, వస్తే ఈ పసుపు ఇస్తాను, మంచి పసుపు. రండి, ఈ పసుపు దొరకాలంటేనే కష్టం. ఉప్పు, ఇది ఉప్పు అన్నమాట. ఉప్పు మాత్రము ఇలాగే నేను వేసినట్టుగా వెయ్యండి, సాలలేదనుకో మళ్ళీ వేసుకుందాం, ఓకేనా? అంతేగాని ఒక్కసారి వేస్తే బాగోదు. ఇవి ఎక్కువ కాయలు కాబట్టి నేను ఎక్కువ వేసాను, ఇంకా సాలకపోతే మళ్ళీ వేసుకుంటాం. మూట ఎత్తేద్దామమ్మా ఇప్పుడు, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే ఐదు ఐదు కూతలు వచ్చిన తర్వాత అప్పుడు ఆపేసేయండి. ఎందుకంటే అప్పుడు నీళ్ళల్లోకి ముక్కలన్నీ వెళ్ళిపోతాయి. ఇప్పుడు టమాటా మీరు పచ్చడి చూస్తున్నారో లేదో, ఇది ఎంత ఎన్నాళ్ళైనా బయట ఉంటుంది, కానీ బయట ఉండి కంట అని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఒక్క నీళ్ళ చొక్క కూడా మీ ఎదురుగుండా పోయకోకుండా పెట్టాను అనమాట. నీళ్ళు పోస్తే బాగోదు, అసలు ఏది బాగోదు. చింతపండు ఒక్కటే వెయ్యాలా, కాకపోతే నాకు అక్కడ గుజ్జు ఉంది, చింతపండు లేదు, గుజ్జు ఉంది. ఆ గుజ్జు దించిన తర్వాతనే వేసుకోవచ్చు, ఎందుకంటే అది కూడా ఎంత కొత్త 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 ఉడికిన తర్వాత దించిందనమాట. అందుకని ఆ రసం ఉప్పులో అరికేసుకుంటాం చూడు, అలాగని వేసి అక్కడ పెట్టాను. అది వేస్తాను ఎప్పుడు తిరిగి వచ్చినాక, ఇప్పుడు కాదు.
మీ దగ్గర గుజ్జు లేకపోతే అమ్మా అలాగా
ముక్కల చింతపండు ఇలా ఎడ తీసేసి పీసులు తీసేసి ఏమైనా ఉంటే చెత్త తీసేసి ఇందులోనే పడేసుకోవచ్చు, ఏం పర్వాలేదు.
పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు.
చింతపండు చాలు, మరి ఎక్కువ చింతపండు అవసరం లేదు.
ఆ చింతపండు ఒక్కరా వేస్తే వగరా వంట చూడు, అది పోయిద్ది, అది పోయి బాగుంటుంది. ఇది వాటిలో కూడాను ఇంట్లో కూడాను బాగుంటుంది అనమాట. మా పిల్లలకి తెగ ఇష్టం, మీకైనా ఇష్టమే. చేసేవాళ్ళు ఉండాలి కదా, చేసేవాళ్ళు ఉంటే ఎవరికైనా ఇష్టమే. నన్ను తీసుకెళ్ళిపోయండి అమ్మా, ఇక్కడ ఇక్కడ పెడతారు, తీసుకెళ్ళిపోవచ్చుగా, మీకు వంట చేస్తాను. అయిపోయింది. ఇది తీద్దామమ్మా మూత. ఇది చూసారా ఎలాగున్నాయో, ఒక్క నీళ్ళ చొక్కపోయలేదు, ఎన్ని నీళ్ళు ఉన్నాయో చూడండి ఇంకా. చూసారా? ఇప్పుడు ఏం చేయాలంటే చల్లార పెట్టుకున్న తర్వాత మనం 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 పచ్చడి చేసుకోవాలి. చల్లారాలి, ఖచ్చితంగా చల్లారాలి. అమ్మ చల్లారినాయి. ఇప్పుడు మనం మిర్చి పట్టుకుందాం. ఎల్లుల్లిపాయలు చూసారా, ఇదిగో ఒక పది పాయల వరకు వేసాను, చిన్న పాయలు ఎక్కువ కాదు. జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకోండి అమ్మ, ముక్కలు బట్టి వేసుకోండి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు ఉన్నాయనుకో, జీలకర్ర ఉంది, రెండు కలిసి ముక్కలు వేసామనుకో ఇది మెత్తబడదనమాట. అందుకని చెప్పి ఆడుకొని వచ్చిన తర్వాత అప్పుడు వేసుకుందాం. చూడండి అమ్మా ఎలా నలిగిందో జీలకర్రను, ఇది చూసారా మీరు ఎల్లుల్లిపాయలు. ఇప్పుడు ముక్కలు వేసుకుందాం.
ఇప్పుడు టమాటా ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. పని చాలా ఎక్కువ ఉంటుందండి, కాకపోతే మనకి మనకి ఇంట్రెస్ట్ ఉండాలి, ఆ తర్వాత కొద్దిగా కష్టపడాలి.
కష్టపడాలి మరి,
మరి అన్నీ కావాలంటే అవ్వదు.
కష్టం లేనిది పని అవ్వదు. ఆ పని తేలికనుకుంటాం కానీ అది చేసే వాళ్ళకే తెలిసింది. చూడండి అమ్మా, పచ్చడి రుబ్బి ఈ గిన్నెలోకి ఎత్తుకున్నాను. ఇప్పుడు చింతపండు వేసేద్దాం. ఈ కప్పుడు చింతపండు వేస్తున్నాను,
చిక్కటిది.
చిక్కటి మడ్లటి చింతపండు అనమాట. అమ్మా నీళ్ళు చూడండి ఒకసారి. ఈ నీళ్ళు ఫస్ట్ అంటే మనం నీళ్ళు కోయకపోయినా ఇన్ని నీళ్ళు ఉన్నాయి, ఒకసారి చూడండి అమ్మా. ఈ గిన్నెకి ఈ గిన్నెకి ఎక్కువైపోయింది, అందుకని ఇందులో వేస్తున్నాం. ఈ నీళ్ళు మాత్రం పై పైన అలా పొయ్యాలి, సోగా పోసి అడుగునే ఉంటుంది కదా ఆ చెత్తది, అది మనం మళ్ళా మిర్చి పట్టుకోవాలి. చూపిస్తాను మీకు. టమాటా ముక్కలు అవి ఉండిపోతాయి అడుగుని. ఇప్పుడు మళ్ళీ వేసేసుకొని ఒక తిప్పు తిప్పితే మిర్చి అప్పుడు బాగుంటుంది అనమాట. చూడండి అమ్మ అడుగు ఎంత మెత్తగున్నా ఎలా నలిగిందో ఒకసారి చూడండి.
ఫైనల్లీ పచ్చడి అయితే అయిపోయింది, అంతే కదమ్మా?
నా పచ్చడి అయితే సపా చప్పా చక్క అయిపోయింది, సంపా చక్క అయిపోయింది.
సమాప్తం.
ఇక మనము అట్టు తీసుకొని ఏడు వేడి అట్లు తీసుకొని ఆ అట్టులో ఇది వేసుకొని తింటే బా ఎక్కడికో వెళ్ళిపోతాం. ఈ ఊర్లోనే మనం ఎక్కడికో వెళ్ళిపోతాం.
మరి అట్లా వచ్చి వచ్చిన వాళ్ళకి అట్లు వేయాలి కదా అంత మెత్తగా.
అవి వేస్తేనే అట్టు అవుతుంది.
మరి అదే అంత మెత్తగా అట్టేయాలి. ఇలా కొంచెం పల్సగా మరీ చిక్కగా ఉండకూడదు, కొద్దిగా పల్సగా కూడా ఉండకూడదండి. ఇలా ఉంటేనే తినే వాళ్ళకి కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఉప్పు సరిపోతే వేసుకోవడమే అంతే కదమ్మా.
సరిపోయింది ఉప్పు.
సరిపోయిందా? చూసావా, సరిపోయిందంటండి ఉప్పు కూడా.
చూసా.
అది ఇవాళ వ్లాగ్ అయితే ఇది. మీ పెద్దమ్మ ఏం చేస్తుంది అన్నారు కదా, అసలైన విషయం అయితే ఈరోజు అయితే చెప్పేసింది. కానీ ఇంకా విషయం రేపు చెప్పిద్దంట, ఇంకో విషయం ఉంది, అది రేపు చెప్పుద్ది. అసలు ఏం చేస్తుంది ఏంటి అన్నది ఒకసారి మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మనం అమ్మ పాట ఏమైనా పాడతావా మీ సబ్స్క్రైబర్స్ కోసం కోసం
పాట.
అమ్మ నిజంగా చాలా పాటలు పాడిద్దండి. ఎప్పుడు మనకి వినిపించలేదు, మీకు వినిపించలే, కానీ నా దగ్గర పాడిద్ది, మంచి మంచి పాటలు పాడిద్ది.
ఏదయా మీదయా మా మీద లేదా ఎంతసేపుంచుటకు ఇది మీకు తగున, ఆకళ్ళతో మీ వాకిల్లి ముందు దసరాకి వచ్చిన ఇసవిసల పడకు, అప్పు చేతిలో లేదని అప్పివ్వరనకు, ఇరుగు పొరుగులు వారు ఇస్తారు సొమ్ము, పావలా బేడైతే పట్టించుకోము, అర్ధ రూపాయి అయితే అంటించుకోము, ముచ్చొకలైతేనే ముట్టుకోము, ఇచ్చు రూపాయి అయితే పుచ్చుకుంటాము, ఏదయా మీదయా మా మీద లేదా.
చేతిలో లేదు.
అంతే.
దీనిలో చాలా అర్థం ఉందండి. ఎవరికైనా ఈ సామెత గురించి గనక, అదే ఇది జానపదమా ఏంటమ్మా ఈ పాట గురించి మీరా?
అంటే దసరాకి పాడుకుండేవాళ్ళం అనమాట. దసరా కాగితాలన్నీ ఇలాగ పొట్లం కట్టి అందులో కాగితాలు పెట్టి ఈ పాట అయిపోయిన తర్వాత ఇలాగ లాగితే ఎగిరాయి అనమాట బయట.
అదండి ఈ పాటకి అర్థం గనక తెలిస్తే కామెంట్ చేయండి. నిజంగా చాలా పరమార్థం ఉంది, ఒక్కసారి ఆలోచిస్తే అర్థమైపోద్ది. ఇదండి బ్లాగ్. మీకు నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి.